హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు వెహికల్ సడ్డా యూట్యూబ్ ఛానల్ ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న వెహికల్ వచ్చేసి మారుతి షిఫ్ట్ డిజైర్ ఎల్డీఐ ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీరేదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ అమ్మాలి అనుకుంటున్నారా లేదా కొనాలి అనుకుంటున్నారా ఒకవేళ అమ్మాలి అనుకుంటే అక్కడ కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫొటోస్ వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మాకు సెండ్ చేసినట్లయితే మేము మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మి పెడతాము దీనికి గాను ఎలాంటి ఛార్జెస్ మేము తీసుకోమండి ఎలాంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా మీరు ఓనర్తో కాల్ మాట్లాడి వెహికల్ అనేది హ్యాపీగా తీసుకోవచ్చు ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి వెహికల్స్ అడ్డా ఛానల్ని ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి లెట్స్ గో టు ద వీడియో